సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాజమండ్రి నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మికులు సమ్మె చేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తున్నారు. వేతనాలు పెంచాలని, సీనియారిటీ ప్రాతిపదికన జీతాలు చెల్లించాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, విధి నిర్వహణలో చనిపోయిన కార్మికులకు 10 లక్షల రూపాయలు, అలాగే అంగవైకల్యం చెందిన వారికి 5 లక్షల రూపాయలు ఇస్తూ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు సామానుల యేసుబాబు, రాష్ట్ర సహాయ కార్యదర్శి బుంగా మోషేరాజు, నగర అధ్యక్షులు సిరికి ప్రసాద్, సెక్రటరీ పాలిక బాలభవానీ కుమార్, శ్రీను, యేసుబాబు, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
నిత్యావసర సరుకులు ధరలు చూస్తే పెరుగుతున్నాయి. ఇంటద్దె కట్టుకోలేక ఇంటద్దె 5,000 రూపాయలు కట్టుకోలేకపోతున్నాం. ఈ 13,000 రూపాయలతోని మేము ఎలా బతకాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి ఎప్పటి నుంచో విన్నపిస్తున్నాము. కనుక మా డిమాండ్లు వెంటనే ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పేసి మీ మీడియా ద్వారా మీ ప్రభుత్వానికి విన్నపిస్తున్నాము.